ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతే నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి శనివారం, ఉత్తరా నక్షత్రం, కార్తీక మాసం, బహుళపక్షం. ఇవాళ దీపారాధన. ఈరోజు వెంకటేశ్వర స్వామి లేదా శ్రీరామచంద్రమూర్తి లేదా విష్ణుమూర్తి అవతారం ఎదురుగా దీపాన్ని వెలిగించండి. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. తప్పకుండా ఈ దీపారాధన మోక్షాన్ని, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. కష్టాలు విముక్తవ్వడానికి ఎన్నో దీపారాధనలు ప్రతిరోజు చేస్తున్నాం. కానీ ఇవాళ ఏకాదశి, కృష్ణ ఏకాదశి. ఏకాదశిలో బహుళ ఏకాదశికి ఒక ప్రాధాన్యత ఉంటే కృష్ణ ఏకాదశికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. తప్పకుండా మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం ఎదురుగా సూర్యాస్తమయంలోపు ఈ దీపాన్ని వెలిగించండి. పాపహరణం, మోక్షము, సంపూర్ణ పుణ్య ఫలము మీ ఇంటికి, మీ పిల్లలకు, మీ యజమానులకు ఆ శ్రీ మహావిష్ణువు ప్రసాదిస్తాడు. ఈరోజు కార్యసిద్ధి మహామంత్రం ఓం యం భక్త విజ్ఞప్తి సమాదాత్రే నమః. ఓం యం భక్త విజ్ఞప్తి సమాదాత్రే నమః. ఓం యం భక్త విజ్ఞప్తి సమాదాత్రే నమః. ఈ మంత్రం మూడు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి. గృహయోగము, ఇల్లు, సొంత ఇల్లు లేనటువంటి వాళ్లకు సొంత ఇంటి యోగం, పాత ఇల్లు కొత్త ఇల్లు కట్టుకోవాలి, పాత ఇల్లు కూలగొట్టి ఆ కట్టుకోవడానికి శక్తిని, డబ్బుని ప్రసాదిస్తుంది. లేదు ఆస్తి సమస్య పోయి మీ భాగం మీకు రావాలి, ఆ ఇంటి యోగాన్ని మీకు ప్రసాదిస్తుంది. లేదా ఆస్తి వస్తే అది అమ్ముకొని సొంత ఇల్లు కొనుక్కోవాలి, ఏదో రూపేణా ఎలాగైనా సొంత ఇంటి యోగం కలుగుతుంది మంత్రం చదివితే. రాత్రి పడుకునే లోపు ఈ మహామంత్ర జపాన్ని చేయండి. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం, అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.